Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పెద్దముడియం మండలం జంగాలపల్లి గ్రామంలో జరిగేటువంటి ఆరు పనుల విభాగానికి ఈ జత రావడం జరిగిందండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వాటి వివరాలు కనుక్కుందాం. నమస్తేనా?
చెరుకిందిపల్లె.
చెరుకిందపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
చెరుకిందిపల్లె,
మంచి కాంపిటీషన్ జత. ఈ గిత్త చూడడానికి అనుకుగా ఉన్న చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తుందండి. మంచి ప్రదర్శన కనపరుస్తుంది ఆరు పనుల విభాగంలో. ఎక్కడ పట్టుకొచ్చినావు ఈ జతను?
పులివెందుల పక్క పట్టుకొచ్చిన.
పులివెందుల పక్క అంటే కాడి మీద పట్టుకొచ్చినావా?
కాడి మీద, కాడి మీద.
కాడి మీదనే పట్టుకొచ్చినావా? ఇప్పటికి ఎన్ని చోట్ల పాల్గొన్నాయినా నీ దగ్గరికి వచ్చినాక ప్లేసులనా?
మూడోది, మూడోది.
రెండు చోట్ల మూడోది, మూడోది.
మూడు చోట్ల మూడోది. నిన్న ఐదోది.
ఇక్కడ కాజీపేట కాడ. చూడండి ఫ్రెండ్స్, ఈ రైతు దగ్గరికి వచ్చినాక నాలుగు చోట్ల ప్రదర్శనలో పాల్గొంటే మూడు చోట్ల మూడో బహుమతిని, ఒక చోట మాత్రమే ఐదో బహుమతిని కాడి మీద కైవసం చేసుకున్నాయండి. మంచి ప్రదర్శన కనబరుస్తాయి ఈ గిత్తలు. Okay friends, thank you.